నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా ఎన్సిపిఐ పార్టీ జెండాలు కార్మిక సంఘం ఏఐసిటియు జెండాల పతాకావిష్కరణ చేశారు. ముందుగా వన్ టౌన్, ఇస్లాంపేట, రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీ, సింగ్ నగర్ లో జెండాలు ఎగురవేశారు. ఈ సందర్భంగా ఎస్కే ఖాదర్ భాషాను అమెరికా దేశంలో కార్మిక వర్గం చీకటి బ్రతుకుల దోపిడీ వర్గాల గుప్పిట్లో నలిగిపోతున్న సమయంలో రోజుకు 14 గంటల నుండి 18 గంటలు పని చేయిస్తూ యాజమాన్యం తన లాభాల కోసం కార్మికుల శక్తిని దోచుకుంటున్న సమయంలో చికాగో నగరంలో కార్మికులు 8 గంటల 10 దినాలు కావాలి అని 1886 మే 1న సమ్మె చేశారు. శాంతియుతంగా సమ్మె చేస్తున్న కార్మికులపై కాల్పులు జరిపి చికాగో నగరం రక్తపు టేరులు ప్రవహించాయి. మరణించిన కార్మికుల రక్తంతో తడిచిన తమ బట్టలను జెండాగా ఎగురవేశారు. అప్పటి నుండి 8 గంటల పని విధానం అమల్లోకి వచ్చింది అని అన్నారు. ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 44 కార్మిక చట్టాలను రద్దు చేసి యాజమాన్యంకు అనుకూలంగా 4 కొత్త లేబర్ కోడ్లను తేవడం ద్వారా ఉద్యోగ కార్మిక వర్గ హక్కులను హరించేస్తూ కార్మిక సంక్షేమం కాలరాయబడుతుంది అని ఈ నేపథ్యంలో మేడే స్ఫూర్తితో ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లా కార్యదర్శి ఎస్డి సలీం, ఏఐసిటియు నాయకులు రాచపూడి బాబురావు, ఓంకార్ ఆటో యూనియన్ నాయకులు ఎస్కే ఆజాద్, ఏఐఎఫ్డివై నాయకులు ఎస్డి సుబానీ, ఏఐసిటియు నాయకులు SD Wahed, SK Taj, SD Saher, SK Usman, ముఠా నాయకులు మేస్త్రి కామరాజు రెడ్డి, ఎస్కే షా, ఎస్కే అమీర్, ఎస్కే బాజీ తదితరులు పాల్గొన్నారు. విప్లవ వందనాలు ఎస్కే ఖాదర్ బాషా, ఏఐసిటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దర్శి, ఎన్సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి.